Welcome to B N R Properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో ఒక G plus one independent house సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఆపోజిట్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుందండి. So just three hundred meter డిస్టెన్స్లో ఉంటుందండి మెయిన్ రోడ్డుకు. అలాగే బస్ స్టాప్కు కూడా దగ్గరలో ఉంటుంది. సో టోటల్గా వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ కట్టారు. ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుందండి. నియర్ బై మనకు వరంగల్ హైవే దగ్గరలో ఉంటుంది. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ ట్వంటీ మినిట్స్లో రీచ్ కావచ్చండి. అలాగే నియర్ బై బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. Schools and colleges, hospitals, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇండ్ల మధ్యలో ఉంటుంది. చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో మంచి డెవలప్ అయ్యే లొకేషన్స్లో open plots, independent houses, apartment plots అన్ని విధాలుగా హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో మన దగ్గర ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, ఘట్కేసర్, జోడిమెట్ల, అలాగే రాంపల్లి, బండ్లగూడ, ఈసీఐఎల్ ఈ ఏరియాలలో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో అవైలబుల్లో ఉన్నాయి. విత్ లోన్ ఫెసిలిటీస్తో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా మన దగ్గర హైవేకు దగ్గరలో ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉన్నాయండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నాయండి. చాలా తక్కువ ధరకే ఉన్నాయి. సో బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి. సో టోటల్గా ప్రజెంట్ మనం చూస్తున్న హౌస్ వచ్చేసి ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో ఇది ఒక చిన్న హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీ అండి.
సో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి స్పేసెస్గా టూ బిహెచ్కే ఇచ్చారు. అలాగే ఫుల్ కబోర్డ్స్తో ఇచ్చారండి టూ బిహెచ్కే. సో మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, గ్రానైట్ కానీ చాలా బాగుంటుందండి. ఇల్లు చూడడానికి కూడా చాలా లుకింగ్గా ఉంటుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉందండి. సిక్స్టీ పర్సెంట్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లు పైన. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఆపోజిట్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. కోటి యాభై లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ తొందరగా రీచ్ కావడానికి మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. దాంట్లో జాయిన్ అవుతే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.